INQUILABTV prime time news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా విజయనగరం జిల్లా వ్యాప్తంగా ప్రచార పర్వాలు షురూ అయ్యాయి. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. విజయనగరం నలభైవ డివిజన్ పోలాయిపేటలో తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసపాటి ఆదితి గజపతిరాజు ఇంటింటి ప్రచారం చేశారు. తన తల్లి సునీల గజపతిరాజు నాడు కౌన్సిలర్ గా ఉన్న పోలాయిపేటలో ఆమె పర్యటించారు. స్థానిక ప్రజలు ఆమె తల్లి చేసిన పనులను గుర్తు చేయడంతో ఒక్కసారిగా అలనాడు తన తల్లి చేసిన స్థానిక అభివృద్ధి పనులు ఆమె కళ్ల ముందు కదిలాడాయి. ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ఈ సందర్భంగా నలభై డివిజన్ ప్రజలకు ఆమె వివరించారు. రాష్ట్రాన్ని కాపాడాలంటే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడాలని, అందుకు ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మనం బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో మనం పోలైపేట వచ్చాము. ఇక్కడ వాళ్ళందరూ పట్టాలు, అమ్మగారు కౌన్సిలర్ ఉన్నప్పుడు ఇక్కడ పట్టాలు వచ్చినాయి అంట. అమ్మగారు అంటే మా అమ్మ సునీల గజపతిరాజు ఇక్కడ కౌన్సిలర్ చేసినప్పుడు వాళ్ళకి పట్టాలు వచ్చినాయి. అయితే వాళ్ళందరూ చెప్తున్నారు, మీరు మీ అమ్మగారు నాన్నగారు పేరు పేరు నిలబెట్టాలి, అలాగే మాకు ఇక్కడ కాలువ కూడా మీరు చేయాలి మీ ప్రభుత్వం వచ్చాక అని వాళ్ళందరూ కోరుతున్నారు. వాళ్ళ వాళ్ళు వాళ్ళకు ఆల్రెడీ ఈ కార్డ్స్ మన బూత్ కన్వేయర్స్ వాళ్ళు కంప్లీట్ చేశారు. అయితే వాళ్ళ వాళ్ళే ఈ పథకాలన్నీ మనకు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి వారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూస్తారని అంటున్నారు. ఈసారి మనం ఎన్నికలకు వెళ్తున్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నుంచి, అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి పొత్తుగా కలిపి కలిపి ఎలక్షన్స్కి వెళ్తున్నారు. ఎప్పుడైనా కలయి కలయికలో బలం ఉంటుంది అని మనందరికీ తెలిసిన విషయం కాబట్టి ఈసారి ఈ ప్రభుత్వంని, ఈ రావణాసురుడు ప్రభ ప్రభుత్వ ప్రభుత్వంని కిందకు దించాలని కలిసి మిగతా పార్టీలు అందరు కలిసి కలిసి వెళ్తున్నారు ఎన్నికలకి. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవుతారని కోరుతూ మీ అందరినీ సెలవు తీసుకుంటున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.